ఎన్నికలు కూడా అమల్లో ఉండగా ఎలా వెళ్తారనేది ఒక ఆర్గ్యుమెంట్ వస్తుంది.
ఒక ఆర్గ్యుమెంట్
అది తెలుసు కదా, ఒక ముఖ్యమంత్రి హోదాలో చేశారు కదా ముఖ్యమంత్రి.
ఓకే. మరి రైతు రైతుల తాలూకా సమస్య, రైతు తాలూకా ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు ఎన్నికల సభకు కానీ, లేకపోతే ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని కానీ, లేకపోతే ఎన్నికలు నిలబడుతున్న అభ్యర్థికి ఓటేయమని చెప్పడం కానీ, ఆ కార్యక్రమాన్ని కానీ వెళ్తే తప్పు ఒకటి. రెండోది, వెళ్తున్న విషయాన్ని తెలియపరచకుండా వెళ్తే తప్పు రెండోది. ఫస్ట్ అయితే అసలు లేదు, మా అభ్యర్థులు నిలబడలేదు, మా పార్టీ పార్టిసిపేట్ చేయలేదు. రెండోది ప్రజా సమస్య, ఇది ఇది రైతు సమస్య, పెద్ద కమ్యూనిటీకి సంబంధించిన సమస్య, రైతు అందరికి సంబంధించిన సమస్య, మిర్చి రైతులకి వాళ్ళ ఆర్భాండం, ఈ సమస్యను తెలుసుకోవడానికి వెళ్తున్నామని ముందుగా చెప్పాము. కానీ వెళ్ళొద్దు అనుకున్నప్పుడు సార్ మీరు వెళ్ళడానికి వీల్లేదని చెప్పి చెప్ప చెప్పొచ్చు కదా.
ఈసీ చెప్పింది కదా సార్, ఈసీ ఎలక్షన్ కమిషన్ చెప్పింది.
పర్మిషన్ లేదని కదా సార్, అది కేసు నమోదు చేశారు
ఎవరికి బాబు వస్తుంది, నువ్వు ఇక్కడ ఉన్నావు, నేను అక్కడి నుంచి వచ్చాను, నేను అన్ని కనుక్కొని వచ్చాను,
అంటే ఈసీ వెళ్ళమన్నారా సార్?
వద్దని చెప్పారా?
చెప్పారట.
నేను చెప్పలేదు, చెప్పలేదు. రికార్డ్ ఇది, this a record. మాకు ఇన్ఫార్మ్ చేయలేదు, మేము ఇన్ఫార్మ్ చేశాము. This the record.
మరి మరి కేసు నమోదు చేశారు కదా.
This అదే అంటున్నా, అదే ఇదే దుర్మార్గం అంటున్నాను. అదే కదా బాబు దుర్మార్గం అని చెప్పింది. చట్టాన్ని చేతిలో తీసుకోవడం ఇదే బాబు అంటున్నాను. అదే కదా చెప్తుంది, నేను చెప్తుంది అదే కదా. మీరు మీరు నేను మాట్లాడుతుంది ఒకటే. ఇప్పుడు మీరు నేను కాబట్టి డిస్కషన్ అంతవల్ల అంటే ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి, ప్రజలకి వాస్తవాలు తెలుస్తున్నాయి మీ ద్వారా, ఈ ఈ ఈ ఈ ఈ ఫోర్ ఫోర్ దీనివల్ల ఈ సమావేశం ద్వారా, ఈ పత్రికా సమావేశం ద్వారా.
సార్, విశాఖలో ఉన్న దళిత సంఘాలు అడుగుతున్న అరవై వాయిదాలని ఎందుకు రావడం లేదు, పక్కన శ్రీకా శ్రీకాకుళం వెళ్ళారు, ఇక్కడ రావచ్చు కదా అని కోడికత్తి
ఏంటి దీనికి
కోడికత్తి కేసు సార్, కోడికత్తి కేసు, కోడికత్తి శ్రీను కేసు.
ఏది
కోడికత్తి శ్రీనివాస్ కేసు
నాకైతే పెద్ద ఐడియా లేదు, కానీ ఒకటి నా నాకున్న కామన్ సెన్స్తో మాట్లాడుతున్నాను. I'm not legal issues, నేను పోను. కామన్ ఒకవేళ వాయిదాలు రాలేదంటే కోర్టులు ఏం చేస్తాయి? ఎక్స్పర్ట్ డిక్లేర్ చేస్తుంది కదా. కోర్టు నిర్ణయాలు తీసుకోవచ్చు కదా, కాదండి? అంతే. సాక్షులు రానంతకాలం అది పొడిగిస్తారా? ఒకవేళ నిజంగా చట్టంలో ఉంటే చట్టం తన పని చేసుకుని పోద్ది.
ఫిర్యాదుదారుడిగా.
చట్టం అదే ఎందుకంటున్నాను, అది చేసుకెళ్తుంది.
ఆ విషయాన్ని నన్ను మీరు అడగకూడదు, నన్ను మీరు అడగకూడదు, కోర్టులను అడగాల, న్యాయస్థానం అడగాల, వాళ్ళని అడగని చెప్తారు. నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్తాను?
అంటే మీ అధినేత రా
అందుకే చెప్తాను నేను, అందుకే చెప్తున్నాను నేను నాకు నేను చాలా సిస్టమేటిక్గా మీద చెప్తున్నాను. బెంచ్ బెంచ్ అడగండి, నన్ను అడిగితే నేను చెప్తాను. వాయిదాలు రాకపోతే ఏం చేస్తారు? అంటే అది చేస్తారు.
కారణం మీకేమైనా తెలుసా మరి?
నాకేమి నాకేమి రేపు అడిగి చెప్తాను.
సార్ సార్ అది కాదు సార్ సార్ Vishakhapatnam నుంచి విజయనగరం వెళ్తున్నారు.
అడిగి చెప్పారు, రేపు అడిగారు కదా, అడిగి చెప్తాను. అది అనవసరము, డిస్కషన్ మీకు పొలం చేయకండి. అప్రస్తుతమైన ఇది డిస్కషను, న్యాయస్థానంలో ఉన్న అంశము, న్యాయస్థానం నిర్ణయాలు తీసుకోమని చెప్తున్నాము. ఇంకా మరి దానికి ఎందుకు, దాన్ని ఇంకా డిస్కషన్ వేస్ట్ కదా.
ఉపాధ్యాయ ఎన్నికల్లో
అది కాదండి, ఒక విషయాన్ని ఇప్పుడు మీరు ఇందాక ఎలక్షన్ కమిషన్ ఇది అన్నారు కదా, కోడ్ ఇదని. నిన్న కాక మొన్న మనం వీసీలు వేశారు, కామెంట్ చేశారు లేదా? చేశారు లేదా? సంతోషం. తొమ్మిది నెలలు పోయిన తర్వాత వెంటనే ప్రభుత్వం వచ్చాయని వీసీలు అందరినీ రాజీనామా చేయమని ఒత్తిడి చేసి వాళ్ళు వీసీ ఉద్యోగాలను తీశారు. సరే, ఏ కారణాలు తీశారో అవన్నీ అప్రస్తుతం. ప్రభుత్వం మారింది, మాకు మాకు ఇష్టం లేదు, వీళ్ళతో వీళ్ళ తాలూ వీళ్ళ తాలూకా పరిపాలనలో విశ్వవిద్యాలయంలో ఉండరు, వీళ్ళు మారుస్తామని ఫోర్స్ఫుల్గా వాళ్ళతో రిజైన్ చేయించారు. తొమ్మిది నెలల తర్వాత ఇచ్చారు. మరి ఎప్పుడు ఇచ్చారండి? ఎలక్షన్ కోడ్ లేదా? ఎలక్షన్ కోడ్ లేదా? ఉందా చెప్పండి. మరి ఎందుకు ఇచ్చారు? మేము క్వశ్చన్ చేశామా? సరే, రొటీన్ జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ ఇచ్చా, అది రాజకీయ అంశమా? వెళ్ళిన సమస్య రైతుల మీద వెళ్తున్న సమస్యని దాన్ని పట్టుకొని మీరు వచ్చి ఇల్లీగల్ అంటే మేము ఇది ఇల్లీగల్ అన్నామా? వీసులు ఇల్లీగల్ అన్నామండి? మేము ఎక్కడైనా కామెంట్ చేస్తామండి? తప్పేముంది? తొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పటికైనా వేసారులే, పరిపాలన సరిగ్గా సాగాలి అని కోరుకున్నాం. ఒక ఒక మంచి ఆలోచనతోని, ఒక పెద్ద పెద్ద దూరదృష్టితోని ఎక్కడ కామెంట్ చేస్తామండి? ఆలోచన ఆ పార్టీల ఆలోచన ఆ లైన్లో ఉండాలి. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి మనం మాట, అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలాగా? ఇంకోటి కూడా అడుగుతున్నాను, ఇప్పుడు గ్రూప్ టూ మెయిన్స్ జరుగుతున్నాయి, ప్రిలిమినరీ ఎగ్జామ్ జరిగాయి. అప్పట్లో మేము నోటిఫికేషన్ ఇచ్చాం.
అప్పుడు మా దృష్టికి ఏ సమస్య రాలేదు. ఇప్పుడు సమస్య వచ్చింది. మా రాష్ట్ర పాయింట్ మీద సమ్ డిస్కషన్ డిమాండ్ చేస్తాం. ఒకసారి దాన్ని దృష్టి పెట్టండి. లేకపోతే మళ్ళీ ఏ ఏ కోర్టులోనే న్యాయస్థానంలో ఆగిపోయే ప్రమాదం ఉండొచ్చు. మళ్ళీ మీరు వచ్చి ఇది మేం కాదు వైసీపీ ప్రభుత్వం చేసిందని మమ్మల్ని తోసి పాప ఆ విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టకండి. మీ కక్ష ఉంటే మమ్మల్ని తీర్చుకోండి, కానీ విద్యార్థులు ఇబ్బంది పెట్టకండి. ఆలోచన పెట్టండి దాని మీద, మీ దృష్టి పెట్టండి దాని మీద. ఆ ఇష్యూని ఏ విధంగా స్మూత్ లెవెల్లో సాల్వ్ చేయాలో చేయడానికి ప్రయత్నం చేయండి. చెప్పారు, ఎన్నికలు అయిపోయిన వెంటనే మేము వచ్చి మెగా డిఎస్ అన్నారు. అలా రోజు రోజు పొడిగించుకొచ్చారు. ఇప్పుడు వచ్చి రేపు అకాడమిక్ స్టార్ట్ అయిన ఇస్తామన్నారు. సంతోషం, మాట అయినా సరే మేమైతే సరేలే అని చెప్పి ఆలోచన అనుకున్నాం. చూద్దాం ఏం జరుగుతుందో.
సార్, సీఎం రమేష్ మీద బహుజన్ సమాజ్ పార్టీ వ్యక్తి వచ్చి మా స్టూడియో సెంటర్ స్టూడియోకి వచ్చి మైనింగ్ చేసిన మైనింగ్ మైనింగ్ లో పనిచేసిన ప్రజల్ని ఇబ్బందులు పాలు పెడతారని చెప్పి
నాకు అర్థం అవ్వలే ఏంటో.
C M Ramesh sir,
C M Ramesh
mining mining ఉన్న అనకాపల్లి మైనింగ్ ఉన్నది కదా సార్, అక్కడ చేస్తున్న ప్రజల్ని ఇబ్బందులు భయభ్రాంతులు చేస్తారంట.
నాకు తెలీదు. దయచేసి ఏదైనా ఒక ఎవరైనా నాకు రిప్రజెంటేషన్ ఇస్తే అది తెలుసుకొని మాట్లాడి చెప్తాను. నీకు తెలియని విషయాన్ని నీకు మాట్లాడి చెప్పను చెప్పను చెప్పకూడదు కూడా. ఇంకొకటి, సీఎం రమేష్ గారు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే సీఎం రమేష్ వాళ్ళు ఇబ్బంది పడడం అనేది ఇదేం కొత్త కాదు, ఇదేం కొత్త కాదు. ఆయన ఆయన తాలూగా ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటాడు. అందులో భాగంలో ఇది ఒకటి అయ్యి ఉండొచ్చు
ఎంపీ కదా
ఉండొచ్చు.
గతంలో వైసీపీ పార్టీ మీద ఎవరు బురద జల్లారు కదా సార్.
సరే, అది బుర్ర జరిగితే నేను వచ్చి మట్టి మొత్తం వేసిమంట పెట్టి ఆయనకు అలవాటు ఇదే.
సరే సార్, సార్ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ విషయాలు
జల్లమని అనలేదు సార్, వాస్తవానికి ప్రభుత్వం రాలేదా సార్ అని చేయలేదు.
సార్, ఇంతవరకు ఉత్తరాంధ్రలో టీచర్ ఎలక్షన్స్, ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవి కూడా రాజకీయాలకు అతీతంగా జరిగాయి. కానీ ఇప్పుడు డైరెక్ట్ గా అభ్యర్థికి కూటమి మేము డైరెక్ట్ గా మద్దతు ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించేస్తారు.
మీ వ్యూహం ఏంటంటే పార్టీ వ్యూహం ఇక్కడ?
ఏది బాబు, మా పార్టీకి మేము దాన్ని బాయ్కట్ చేస్తామని చెప్పాము. ఈ ఎన్నికలో మేము మేము పార్టిసిపేట్ చేయమని చెప్పాం కదా. మీరే అన్నారు అవి రాజకీయాలకి పార్టీలకి అతీతంగా జరగాలని. వాళ్ళు అయినా సపోర్ట్ చేస్తారు. మేమైతే దానికి అందరూ పార్టిసిపేట్ చేయాలనుకున్నాం. భాగస్వామ్యం మేము భాగస్వామ్యం కాదు. దాంట్లో డిస్కషన్ ఎక్కడ ఉంది?
ఇవాళ మీరు అడిగిన ప్రశ్న ఏంటి? ఈ రోజుకి ఈ రోజు కంటే ఈ ఎన్నికలకి, నాట్ రేపు అంటే రేపు రేపు ఇవాళ మార్చి మళ్ళీ రేపు మేము సపోర్ట్ చేస్తామని కాదు, ఈ ఎన్నికలకి. ఈ ఎన్నికల్లో మా పార్టీ నిర్ణయం అంతే. ఇంకేమున్నాయా? మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే రైతు కానీ రైతు సమస్య ఉన్నప్పుడు ఓ రాజకీయ పార్టీగా ఆ సమస్య తెచ్చుకోవడానికి వెళ్తున్నప్పుడు అది ఇల్లీగల్ అనే మాట వాడడం అనేది చాలా దురదృష్టం. ఇల్లీగల్ యాక్టివిటీకి వెళ్తే అని వాడడం అనేది చాలా దురదృష్టం. ఒక మ్యూజికల్ నైట్ జరిగితే దాన్ని వచ్చి ఆథరైజ్ చేయడం అనేది అది లీగల్ అనడం అనేది ఒక దురదృష్టం. అది ఇది ఎక్కడికి వెళ్తుంది ఈ వ్యవస్థని ఆలోచన చేయమని కోరుతున్నాను. చట్టాన్ని చేతిలో తీసుకోకుండా ఎవరు పరిధుల్లో వాళ్ళు పనిచేయాలనేది మా తాలూకా సూచన. ఓకే,
అది మ్యూజికల్ నైట్స్ వెళ్ళడం లీగల్ అని ఎవరైనా అన్నారా సార్?
ఇది లీగల్ అన్నప్పుడు మరి దాని మీద ఎందుకు మరి నువ్వు కేసు పెట్టలేదు?